ఆయన అంటున్నాడు, మీరు ప్రత్యేకంగా ఉండండి. ఎక్కడా మీ ప్రత్యేకత కనపరచబడాలి, మీరు ప్రత్యేకంగా ఉండాలి. అలా ప్రత్యేకంగా ఉన్నప్పుడు మీ జీవితంలో ఏం జరుగుతుందో కూడా అక్కడ మాటల్లో ప్రభు రాస్తున్న మాట మనకు అక్కడ కనబడుతుంది. చదువుదా మాటలు కూడా. ఆ, ఏమంటున్నాడు? నేను మిమ్మును చేర్చుకుందును. చాలు చాలు చాలు. ఏమంటున్నాడు? నేను మిమ్మును, మీరు ప్రత్యేకంగా ఉండండి. అపవిత్రమైనటువంటి వాటిని ముట్టుకునేటువంటి వాళ్ళు ఉన్నారే, వాళ్ళ మధ్యలో నుండి వెడలిపోయి మీరు ప్రత్యేకంగా ఉండండి. ఈ అపవిత్రమైనటువంటి వాటిని ముట్టుకునేటువంటి వారి మధ్యలో నుండి మీరు ప్రత్యేకంగా ఉంటే నేను మిమ్మును చేర్చుకొందును అంటున్నాడు దేవుని.